Hi hello friends, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం nature, అవునండి, మా ఊరు దగ్గర అయితే చెరువు అయితే బాగా నిండిపోయింది. ఆ cheruru andachandalu చూపించడానికైతే నేను మీ ముందుకు వచ్చేసాను. ఒకసారి చూద్దాం రండి. సో నేను ఎందుకు ఇవే వీడియోస్ తెస్తున్నాను అంటే ప్రజెంట్ డేస్లో చాలా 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 నేచర్కి అయితే చాలా దూరం అయిపోతున్నాం ఫ్రెండ్స్. అది అందరికీ మీకు తెలిసిన విషయమే. అవునండి, ఆ నేచర్ని మనం మిస్ అవ్వకూడదు అనేదే నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. చూడండి, ఆ nature చూపించడానికి నేను మీ ముందుకి ఎంతో ఎగ్జైట్మెంట్గా అయితే వచ్చేసాను. చూడండి, చెరువు అయితే మా ఊరు చెరువు బాగా నిండిపోతుంది. చేపలు అలా వచ్చేస్తున్నాయి. ఇక్కడికి ప్రజలైతే తండోపతండాలుగా తరలి వస్తున్నారు. వచ్చి ఆ చెరువు ఆ అందాన్ని ఆ అంతటినీ బాగా ఆస్వాదించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా బాగుంది చూడండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా చెప్పడానికి ట్రై చేయండి. సో మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఎందుకంటే మన వీడియోస్ చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఓకే, బట్ సబ్స్క్రిప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మా ఊరి చెరువు అయితే ఇలా నిండిపోయింది బాగా. అసలు ఆ కొండ చూడండి, ఆ కొండ అది బాగా అయిపోయి సన్లైట్కి అది మళ్ళా రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ నీళ్ళ పైన ఎంత బాగుందో చూడండి. నీళ్ళల్లో ఆపోజిట్గా ఇంకొక కొండ కూడా ఉన్నట్టుంది. ఇది ఎలా ఉందంటే లైక్ వేవ్స్ లాగా ఉంది. బాగా అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి. నాకైతే ఫిజిక్స్ గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. మా ఇంటర్మీడియట్లో మా ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ సార్ చాలా బాగా చెప్తారనమాట. ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ నాకు బాగా ఇష్టం అనమాట. అది చూ ఆ వేవ్స్ చూస్తుంటే అట్లా అనిపిస్తుంది. ఈ చెట్లు, అప్పుడే వర్షం పడింది, ఆ చెట్ల మీద నీళ్ళు, అబ్బా ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉందో. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా చూడండి. ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చి చూసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అవే మాత్రం ఎందుకు చూపించడంలే అనేసి కొంచెం అయితే బండిలో పోయినప్పుడు ఈ క్లిప్స్ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో చెట్లు. ఈ చెట్లు పేర్లు మీకు ఏ ఒక్క చెట్టు పేరు తెలిసినా ఖచ్చితంగా లైక్ అయితే I mean comment అయితే చేయండి. లైక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఆ చెట్లు తర్వాత ఈ వెదరు, అబ్బాబ్బాబ్బాబ్బా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కూడా ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. చూడండి, ఏం కావాలబ్బా, ఇంకేమొద్దు నాకైతే. నాకైతే ఫుల్ అయిపోయింది కడుపు కూడా. ఇది చూసిన వెంటనే ఫుల్ అంటే లైక్ హ్యాపీనెస్ ఓవర్లోడ్ ఉందన్నమాట. చూసిన వెంటనే ఫుల్ అయిపోయేటట్టుంటే మనకు ఫుడ్ ఎందుకండి ఇంకా. సో ఫుడ్ తింటేనే ఫుల్ అవుతుందన్నమాట. చూడండి, నీళ్ళు, చెట్లు, ఆకులు, గ్రీనరీ, ఆకాశం. మార్నింగ్ టైమే నేను వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. అందరూ చూసి బాగా ఎంజాయ్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మర్చిపోవద్దండి, చెప్పండి.
ఇలా అటు చూడండి నీళ్ళు పోతున్నాయి. మీ కల్లా అంటే మీరుండే చోట ఈ చెట్లని ఏ ఒక్క చెట్టుని పేరు తెలిస్తే కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మా చెట్ అంటే మా సైడ్ ఏమంటారో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను కమెంట్స్ రూపంలో. సో ప్రతి ఒక్కరూ ఈ చెట్ల పేర్లు అయితే కమెంట్ చేయండి. మీకు ఎంత మాత్రం తెలుస్తుందో కూడా తెలుసు, నేను కూడా తెలుసుకోవాలి కదండి, అందుకోసమని. ఆవులు, దూడలు, బాబా బాబా సూపర్ వెదర్, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసమే నేనైతే వీడియో తీస్తాను. బేసిక్గా నాకు ఈ మధ్య ఎందుకో మనుషులతో మాట్లాడడం కంటే నేచర్ని మాట్లాడితే చాలా బాగుంటుందన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకే నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. మీరు కూడా చూడండి, కుదిరితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోద్దండి. Thank you for watching. Bye bye.